హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలామందికి ఒక కామన్ డౌట్, మీరు సముద్రంలో ఆరు నెలలు అలా ఉండిపోతారు కదా, ఎటు చూసినా సముద్రమే, మీకు బోర్ కొడుతుంది కదా, ఏం చేస్తారు ఎంటర్టైన్మెంట్కి అని.
kottadam అయిపోయింది, తంతావా?
చాలా మటుకు అందరూ వాళ్ళ హార్డ్ డ్రైవ్లో ఉన్న మూవీస్ కానీ సిరీస్ కానీ చూస్తారు.
తను తను తను
నేను మాత్రం మా పాపతోటి గడిపిన cute moments అన్నీ టీవీలో పెట్టుకొని చూసి ఫుల్ నవ్వుకుంటాను.
తన్నడం అంటే కూడా తెలుసా?
నాకు నచ్చిన one of the best video, don't miss it.
ఏంటి kottadam అయిపోయింది, తంతావా? తన్ తను తన్ను నీకు తన్నడం అంటే కూడా తెలుసా? అరే తన్ను అది కాదే, కొట్టేది నువ్వే, ఏడ్చేది నువ్వే. ఏంది పెద్ద హీరోయిన్ అనుకుంటున్నావా, మహానటిలా అనుకుంటున్నావా? బాగా నటిస్తున్నావు. ఏయ్ నువ్వేమన్నా మహానటివా?
ప్రపంచంలో బెస్ట్ ఫీలింగ్ ఏంటో తెలుసా? ఇలా నాన్నతో భుజం మీద నువ్వు పడుకోవడం.
నాకు తినిపివా? నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తినేసి పెడతావా? నువ్వు తినేసి, నేను తినేసిన, నీకు ఆకలి అవుతుంది, నేను మంచిగా తిన్నా. సరే. నా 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 తాత కాదు, నాన్న నాన్న. అయ్యో కింద పడేయకు నాన్న, నేను పెడితే నీకు పెడతా, కింద పడే వద్దు నీకు, కింద పడే నేను తింటా. ఎందుకు యాపిల్ అంటే అంత ఇష్టం? యాపిల్ పిల్ల. అయ్యో మొత్తం రసం రసం చేస్తున్నావు. ఇంకో అట్లా కాదు, ఇట్లా అట్లా కాదు నా తల్లి. ఇంకో తల తలని ఇట్లా కొట్టు. నువ్వే తినేసే, నీ హ్యాండ్తో నువ్వు తిను, నువ్వు తిను.
Two hands high five, high five Manshi, two hands high five. Yes చూడు, హై ఫైవ్ ఇస్తా ఇస్తా, ఇంకో హై ఫైవ్. కింద పడ్డదా? ఓ తుడుస్తున్నావా? తీసుకో, నువ్వే తీసుకో, నువ్వే తినేసే. నాకు వద్దురా, నువ్వు తిను. ఆగురా తల్లి, నువ్వు తినొచ్చు కదా, నాకు పెడుతున్నావు. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. గుడ్ గర్ల్, నువ్వు తినాలి, నాకు కాదు. గుడ్ గర్ల్, బాగుందా? ఎమ్మి ఎమ్మిగా ఉందా? తినేసే తినేసే, నువ్వు తింటే ఇంకా happy. చాలు చాలు చాలు. నాన్న నాన్న, ఇంతకుముందు మంచిగా అన్నావు కదా, మళ్ళీ ఏమైంది? నాన్న నాన్న నాన్న, ఎందుకు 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 అన్నిసార్లు గిచ్చుతున్నావు? అన్నీ మీ అమ్మ పోలికలే, దయ్యం పోలికలన్నీ. అట్లనే కొడుతుంది మీ అమ్మ.
మా అమ్మని అంటావా? నువ్వే దయ్యం.
ఏం గిచ్చుతున్నావే దయ్యం దాన. గుండు నచ్చితే గిచ్చుతారా? ఇట్లా గిల్లుతున్నావు. కొట్టకు. అబ్బా నొత్తుంది. చేసేది నువ్వే, అయ్యా అనేది నువ్వే. హచ్చి మీ అమ్మలానే ఆమెనే కొడుతుంది, అయ్యో కొట్టినా అని ఏడుస్తుంది. అయ్యో కొట్టకు ప్లీజ్, కొట్టకు. కొట్టు కొట్టు రోజు ఎందుకు కొడుతున్నావు? నాకు తెలుసు ఇవన్నీ నువ్వు మీ మమ్మీ దగ్గర నుంచి నేర్చుకుంటున్నావు, నాకు తెలుసు. పిల్లలు పెద్దల దగ్గర నుంచి నేర్చుకుంటారంటే ఏంటో అనుకున్నా. మీ మమ్మీ కొడుతుంది కదా నన్ను, అందుకే నువ్వు కొడుతున్నావు నన్ను. కొట్టు కొట్టు కొట్టు. మరి అమ్మకు ముద్దు పెడతావా?
నాకు పెట్టినావా? నాకు పెట్టిందా ఇంతకీ? నాకు పెట్టవా? నాకు పెట్టవా?
నాన్నకంటే పెట్టింది అది, కానీ నీ ఫేస్ ఒక ఇది కాదు.
ఏం కాదులే, అమ్మకు పెట్టిన తర్వాత నాన్నకైతే పెడుతున్నావు, happy.
పుప్పి నాన్నకండి
నాన్నకు పెట్టవా?
ఆకా.
పెట్టవా? ఒక్క కిస్ పెట్టవా ప్లీజ్? One kiss please.
వద్దుపా, పోతుంది.
సమం పాతు సరస్వతి. లంకాయం శంకరీదేవి కామాక్షి కంచికాపూరి పద్యుమ్న శృంఖలాదేవి చాముండే క్రంచపట్నే అలంపూరి జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక కొల్హాపురం మహాలక్ష్మి మహావీరి ఏకవైరిక ఉజ్జయిని మహాకాళి పీఠికాయం పురుహూతిక వర్జన గిరిజాదేవి మాణిక్య లక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగ మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మంగళగౌరిక వారణాసి విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి అష్టదశ శక్తిపీఠాన్ని యోగినామపి దుర్లభం. సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వవ్యాధి ప్రశమనం సర్వసంపత్కరం శుభం. జయ జపకు.
పడుకో అమ్మ, పడుకో. లాలి జో లాలి జో తండ్రి లాలి జోలగా నా నీడగా. Good morning. తన్ను ఇంకోసారి, తన్ను ఇంకోసారి తన్ను. గుడ్. ఓ జుట్టు ముట్టుకున్నా.
నీ ఇయర్స్ ఏవమ్మా?
ఇయర్స్
ఇయర్ ఏది నీది? ఇయర్స్ ఇయర్స్ ఏవి?
ఇయర్స్ రా.
ఇయర్స్
అమ్మ అమ్మ చెవులు కాదురా, నీ చెవులు. సరే, నీ మూతేది? Mouth mouth. ఓ వావ్.
అమ్మో, నీ ఇయర్స్ ఏవి? సాలిగా సాలిగా.
నీ గాజులేవి? నీ గాజులు, నీ బ్యాంగిల్స్, నీ గాజులేవి? అమ్మో గాజులా బాగున్నాయి. నీ చేతులేవి? నీ హ్యాండ్స్ ఏవి? ఓ నీ కాళ్ళు, నీ లెగ్స్ ఏవి? కాళ్ళేవి? గుడ్. గజ్జలేవి? గజ్జలు, గజ్జలు, గల్ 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 గల్. ఓ గజ్జలు కాళ్ళు ముట్టుకున్నావా? నాన్న మనిషి నాన్న నాన్న నాన్న. Please like, share and subscribe to our channel Raj Advithi.